హలో అండి అందరికీ. ఇవన్నీ కూడా సింపుల్ బ్లౌజ్ డిజైన్స్ అనమాట. ఇప్పుడు వచ్చి మీకు ఎవరైనా వేసుకునే విధంగా, మీకు మిడిల్ ఏజ్ వాళ్ళంటే డిజైన్స్ అనేవి కొంచెం వేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా వేసుకునే విధంగా ఈ డిజైన్స్ అనేవి ఉన్నాయి. డిజైన్స్ అంటే పెద్ద హెవీ డిజైన్స్ ఏమీ కావండి. మీకు నార్మల్ బ్లౌజ్ అనేది వేసుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళైతే ఇట్లాంటి సింపుల్ డిజైన్స్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది ఒక ఆర్గాన్జా క్లాత్. మీకు నార్మల్ రౌండ్ నెక్ అనేది స్టిచ్ చేయకుండా ఇక్కడ ఒక స్టార్ షేప్ అనేది వచ్చేలాగైతే స్టిచ్ చేసి మీకు మొత్తం కూడా పైపింగ్ అయితే చేశాను అనమాట. ఫ్రంట్, బ్యాక్, సారీ నెక్, హ్యాండ్స్కి, మీకు నడుము దగ్గర మొత్తం కూడా పైపింగ్ అనేది వస్తుంది. మీకు ఇంకొంచెం హెవీగా కావాలి అని అనుకుంటే కనుక మీకు బ్యాక్ సైడ్ ఆ స్టార్ షేప్ అనేది ఆ మూలలు ఎక్కడైతే వచ్చినాయో అక్కడ ఏమన్నా బటన్స్ లేకపోతే పోట్లీ బాల్స్ అట్లాంటివి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఒక boat neck blouse. Front back కూడా బోట్ నెక్ అనేది తీసుకొని ఇక్కడ చిన్న కీ హోల్ అనేది స్టిచ్ చేశాను అనమాట. బ్యాక్ సైడ్ మొత్తం కూడా బటన్స్ అయితే స్టిచ్ చేశాను. మీకు హోల్ అనేది ఇంకా పెద్దగా వేసుకుంటామా అని అనుకుంటే కనుక ఇంకొంచెం పెద్ద హోల్ తీసుకోవచ్చు, లేకపోతే ఆ బటన్కి బదులు మీకు థ్రెడ్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇట్లా ఫ్రంట్ నార్మల్ బోట్ నెక్ అట్లనే ప్రిన్స్ కట్తో అయితే స్టిచ్ చేశాను. మొత్తం కూడా పైపింగ్ అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ అయితే పోట్లీ బాల్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ అట్లనే హ్యాండ్స్కి కూడా దగ్గర దగ్గరగా పోట్లీ బాల్స్ అనేవి స్టిచ్ చేశాను. మొత్తం పైపింగ్తో పోట్లీ బాల్స్ అనేవి వస్తాయి. ఒకవేళ మీకు ఇంత హెవీగా అవసరం లేదు అని అనుకుంటే కనుక ఓన్లీ హ్యాండ్స్కైనా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అని అంటే కొంచెం దూరం దూరంగా ఈ బాల్స్ అనేవి స్టిచ్ చేయించుకున్నా కానీ బాగానే ఉంటాయి. ఈ గోల్డ్ కలర్లో ఉంది శారీ కాబట్టి నేను ఈ క్లాత్ అనేది యూజ్ చేశాను అనమాట. ఈ డిజైన్ వచ్చి వారంలో ఒక 2 బ్లౌజులు అయితే కంపల్సరీగా స్టిచ్ చేయించుకుంటున్నారండి ఎవరో ఒకరు. అయితే ఇది వచ్చి మీకు ఇంత హెవీగా అవసరం లేదు అని అనుకుంటే హ్యాండ్స్కి అయితే ఎంతమంది స్టిచ్ చేయించుకుంటున్నారో ఇదైతే నెక్కి పెట్టించుకోకుండా. ఇంకొకటి వచ్చి ఈ బ్లౌజ్ అనమాట. మనకు ఒక సైడ్ వచ్చిన పెద్ద బార్డర్ అనేది ఇట్లా హ్యాండ్స్కి అయితే స్టిచ్ వేసి ఇంకొక సైడ్ చిన్న బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా మనకి ఇట్లా రైట్ సైడ్ అయితే ఇక్కడ నేను స్టిచ్ చేశాను చూసారు కదా, ఇక్కడ అనమాట. ఇది వేసుకొని ఈ బ్లాక్లో బటన్స్ లేకపోతే బ్లాక్ కానీ గోల్డ్ బటన్స్ కానీ ఇక్కడ స్టిచ్ చేయించుకుంటే మాత్రం సింపుల్గా సూపర్ అయితే ఉంటుందన్నమాట బ్లౌజ్ అనేది. ఎప్పుడు కూడా ఈ మనకి క్లాత్కు ఈ బ్లౌజ్కి వచ్చిన ఇంకొక సైడ్ చిన్న బార్డర్ అనేది వస్తుంది కదా, అది వేస్ట్ కట్ అయిపోతుంది. అట్లా కట్ కాకుండా ఇట్లా ఏదైనా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. ఇది మన ఛానల్లో ఎన్ని వీడియోస్ అయితే స్టిచ్ చూపించాను నేను, చాలా మందికి అయితే డిజైన్ చేశాను అనమాట బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా. ఇది ఒక నార్మల్ ఫ్రంట్ బ్యాక్ కూడా బోట్ నెక్ అయితే స్టిచ్ చేసి ఇక్కడ కీ హోల్ అనేది చిన్నది, వీళ్ళైతే పెద్దగా వేసుకోమనంటే ఇట్లా చిన్నగా హోల్ అయితే స్టిచ్ చేసి దీనికి ఇంకా బటన్స్ అయితే స్టిచ్ చేయలేదన్నమాట. ఇంకా మీకు వాళ్ళు తీసుకెళ్తారని చెప్పి నేను వీడియో అయితే చూపించాను. ఇది వచ్చి ఇది కూడా సేమ్ అంతే, బ్యాక్ సైడ్ అయితే ఇట్లా బోట్ నెక్ అయితే వచ్చి ఒక హోల్ అనేది కొంచెం పెద్దగానే తీసుకున్నాను అనమాట. ఒక లీఫ్ షేప్లో హోల్ అనేది స్టిచ్ చేసి పైన అయితే బటన్ హుక్స్ కాజా వేసిన తర్వాత బటన్ అయితే స్టిచ్ చేశాను. మీకు కావాలంటే థ్రెడ్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చి ఇది ఫ్రంట్ వచ్చి బోట్ నెక్ కాదండి, ఇది కట్ వర్క్ లాగా అయితే స్టిచ్ చేశాను అనమాట. నిజంగా ఈ బ్లౌజ్ అనేది ఎంత బాగుందంటే, ఇది ఒక పట్టు శారీ మీద బ్లౌజు. ఫ్రంట్ వచ్చి పైకే వస్తుంది, మరి డీప్ అనేది నెక్ అనేది ఏమీ కాదు. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ లాగా అయితే డిజైన్ చేశాను అనమాట. మొత్తం కూడా బక్రంతో స్టిచ్ చేసింది ఇది, అందుకే మీకు ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీకు ఎప్పుడైనా సరే కట్ వర్క్ డిజైన్ స్టిచ్ చేసుకునేటప్పుడు బక్రం అనేది కంపల్సరీగా యూజ్ చేయండి, అప్పుడు మీకు ఆ షేప్లు అనేవి కరెక్ట్గా తిరుగుతాయి అన్నమాట. లేకపోతే మీకు క్లాత్ అనేది వంగిపోద్ది, వేసుకున్న తర్వాత కూడా అటు ఇటు పైకి లేసినట్టుగా అవుతుంది. కాబట్టి బక్రం అనేది కంపల్సరీగా యూజ్ చేయండి, అప్పుడే మీకు మనం ఏ డిజైన్ స్టిచ్ చేసినా కానీ ఆ షేప్ అనేది మీకు కరెక్ట్గా అయితే వస్తుంది. ఇదైతే ఒక హాఫ్ పట్టు క్లాత్ అనమాట, మంచి ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా హై నెక్ అయితే స్టిచ్ చేసి ఇక్కడ పైపింగ్తో పోట్లీ బాల్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఫ్రంట్ వచ్చి నెక్ నార్మల్ డీప్ నెక్కే ఫ్రంట్, మనకి నడుము దగ్గర కూడా మొత్తం పైపింగ్, అట్లనే నెక్ కూడా పైపింగ్ అయితే చేశాను గోల్డ్ కలర్తో. అయితే ఈ శారీలో బ్లౌజ్ ఏమీ కాదు, నార్మల్ బ్లౌజే అనమాట. ఇట్లా రెడ్ గోల్డ్ కాంబినేషన్ అనేది మీకు ఎక్కువ శారీస్ మీదకి అయితే వస్తుంది కదా అని చెప్పి ఇలా అయితే స్టిచ్ చేయించుకున్నారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా చిన్న షేప్ అనేది మనకి ఇట్లా స్టార్ షేప్ లాగా అయితే వచ్చేలాగా అయితే స్టిచ్ చేశాను. మనకి హ్యాండ్స్కి కూడా మొత్తం పైపింగ్ అయితే చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట ఇది. ఇది వచ్చి ఒక పట్టు శారీలో బ్లౌజు. ఇది మొత్తం కూడా కట్ వర్క్ అయితే ఇట్లా స్టిచ్ చేశాను. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి కూడా మొత్తం కట్ వర్క్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా సరే ఈ డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు బక్రం అనేది కంపల్సరీగా యూజ్ చేయండి. నేను కూడా లోపల లైనింగ్ లోపల బక్రం అనేది వచ్చేలాగైతే స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్స్కి కూడా ఇట్లా కట్ వర్క్ అయితే డిజైన్ చేశాను. ఇది నెక్ కొంచెం డీప్ లాగానే ఉంటుంది, డీప్ నెక్కే అనమాట. అందుకోసమనే ఇక్కడ థ్రెడ్స్ అయితే స్టిచ్ చేశాను. అయితే ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే కొంచెం డీప్ నెక్లు వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా థ్రెడ్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే కనుక అన్ని షోల్డర్స్ దగ్గర జారే ప్రాబ్లం అనేది లేకుండా అయితే ఉంటుంది. ఇది వచ్చి నార్మల్ రౌండ్ నెక్ బ్లౌజే, మనకి బార్డర్లో సిల్వర్ కలర్ ఉంది కాబట్టి ఇట్లా సిల్వర్ కలర్తో పైపింగ్ అయితే చేశాను. దీనికి హ్యాండ్స్ దగ్గర వచ్చి ఇట్లా చిన్నగా వి షేప్ లాగా అయితే కట్ చేసి, ఈ శారీ వచ్చి గోల్డ్లో అయితే ఉందన్నమాట కలరు. అయితే ఈ గోల్డ్ చిన్నగా ఇక్కడ పీస్ అనేది ఒక లీఫ్ షేప్ లాగా అయితే ఇక్కడ పీస్ అనేది జాయింట్ చేసుకున్నా. దానికి కూడా కింద పింక్ కలర్తో పైపింగ్ అయితే స్టిచ్ చేశాను. మీకు ఈ హ్యాండ్కి ఇక్కడ వి షేప్ అనేది ఎక్కడైతే వచ్చిందో అక్కడ చిన్న చిన్న బటన్స్ అనేవి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ 2 లేకపోతే 3 ఇట్లా హ్యాండ్కి కూడా బటన్స్ అనేవి స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. దీనికి స్టిచ్ చేయాలి, కాకపోతే వాళ్ళే స్టిచ్ చేయించుకుంటామని అని చెప్పారనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి.